నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు ప్రదీప్ రాజు, మాది నెల్లూరు జిల్లా. ఈరోజు మహారాష్ట్రలోని చంద్రాపూర్ డిస్టిక్ కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మహారాష్ట్రలోని చంద్రాపూర్ డిస్టిక్ కోసం నీ సన్నిధిలోనికి వస్తా ఉన్నాం. పదిహేను మండలాలు, పద్దెనిమిది వందల పదిహేను గ్రామాలలో విస్తరించి ఉన్న చంద్రాపూర్ డిస్టిక్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల రక్షణ కోసం ప్రార్థిస్తున్నాం. నశించిపోతున్నటువంటి అనేకులు యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించడానికి, సువార్తను వాళ్ళు అర్థం చేసుకుని యేసే దేవుడని విశ్వసించడానికి మీరు కృప చూపించి వారిని రక్షించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. అలాగే ఈ డిస్టిక్ లో జరుగుతా ఉన్న అడ్మినిస్ట్రేషన్ రూలింగ్ను బట్టి మీ సన్నిధిలోనికి వస్తా ఉన్నాం. పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులని, అధికారులని, గవర్నమెంట్ అఫీషియల్స్ ని, డిస్ట్రిక్ట్ లో లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారు సక్రమైన పద్ధతిలో రూలింగ్ చేయడానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాం. ప్రభా, ప్రజలకు సుస్థిరమైన పరిపాలన, సుస్థిరమైనటువంటి ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటువంటి వ్యక్తులుగా అధికారులు ఉండడానికి, గవర్నమెంట్ అఫీషియల్స్ పనిచేయడానికి మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, చంద్రాపూర్ డిస్టిక్ ని మీరు రక్షించి, మీరు కృప చూపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని, ఇదిగో ఈ ప్రార్థన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్ వారియర్స్ గా ఉంటా ఉన్న వారిని మీరు దీవించి, వారిని ఆశీర్వదించి, ఈ ప్రార్థన ఉద్యమంలో పాల్గొంటున్న వారి కుటుంబాలను, వ్యక్తులను, వారందరినీ నీ మహిమార్థమై వారిని జీవింపజేసి, వారిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.